సమతాకుంబ్ ఇరవై ఇరవై ఐదు సంవత్సరం శ్రీ రామానుజాచార్యుల వారి మూడవ వార్షికోత్సవం సందర్భంగా శాంషాబాద్ ముచ్చింతల్ ఉదయాన్నే ఐదు గంటల వరకు రెడీ అయి బయలుదేరుటకు ప్రారంభమైనాము. జై శ్రీమన్నారాయణ.
శ్రీరంగధామేశ్వరి దాసి త్వాం త్రైలోక్యం కుటుంబినీం సరస్యాం వందే ముకుందప్రియాం.
మేడ్చల్ టోల్ గేట్ ఓఆర్ఆర్ ప్రారంభమైన
మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. శుక్లాం
ఓఆర్ఆర్ దిగిన తర్వాత శాంషాబాద్ నుంచి ముచ్చింతలు పోయే రోడ్డు ఇది చాలా ప్రశాంతంగా ఉంటుందండి. రద్దీ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఈ రోడ్లో పోవాలి శాంషాబాద్కు ముచ్చింతలు వెళ్ళే వాళ్ళు. చాలా బాగుంటుంది ఈ రోడ్డు, కొత్తగా వేశారు ఇది. జై శ్రీమన్నారాయణ. ఉదయం ఆరు గంటల వరకు చేరుకున్నాము ముచ్చింతలు. కానీ ఆ రోజు మాత్రము చాలా చలి ఉందండి. ఎండాకాలం స్టార్ట్ అయింది కానీ చలికాలం ఉన్నంత చలి ఉంది. ఎందుకేమో మరి చాలా అంటే చాలా మంచు కురుస్తుంది, చాలా చలి ఉంది. అక్కడ నుంచి మేము డైరెక్ట్ ఈక్విటీ ఆఫ్ స్టాచ్యూ దగ్గరికి బయలుదేరుతున్నాము. ఇక్కడ మా బాబు రాహుల్ అండ్ అభి కొంచెంసేపు సేవలో పాల్గొన్నారు. ఆ టేబుల్స్ గిట్ట అన్నీ అక్కడ వేస్తున్నారు. ఇంకా వాలంటీర్స్ కూడా కొద్ది మందే వచ్చారు, ఇంకా అందరు రాలేరు. ఆ సేవలో కొంచెం పాలు పంచుకున్నారండి మా వాళ్ళు, సంతోషంగా చేశారు. అక్కడ నుంచి మేము వాళ్ళు చేసిన తర్వాత, వాలంటీర్స్ వచ్చిన తర్వాత అక్కడ మేము
ఏ ఇక్కడ ఈడ సేవ చేస్తారు, పరిచయం కాదన్నారు. జై శ్రీమన్నారాయణ.
ఒకరు ఒకరు భక్త జన సందోహం మాత్రం చాలా పెరిగిపోతూ ఉందండి. ఇక్కడ అందరు భక్తులు వచ్చారు, కూర్చున్నారు. మేము ఇంకా వాలంటీర్స్ కూడా రాలేరు. దేనికి అనగా మేము హోమగుండానికి కైంకర్యం కొరకు టికెట్ తీసుకోవాలి, దానికోసం మేము వెయిట్ చేస్తున్నాం ఇక్కడ.
ఏ
ఇక్కడ కూర్చున్నాము కొద్దిసేపు.
వా
కొద్దిసేపు కూర్చున్న తర్వాత ఈ వాలంటీర్స్ వచ్చారు. రాగానే అతని దగ్గర వివరాలు అడిగి తెలుసుకొని ఈ హోమగుండం కైంకర్యానికి సిక్స్ థౌజండ్ రూపీస్ ఉంటుందండి.
కాశ్యప
అదొక టికెట్ తీసుకున్నాము. మా పాప మొత్తం డీటెయిల్స్ అన్నీ అతనికి ఇచ్చి రసీదు తీసుకుంటుందండి.
చూపి చూపి చూపి.
అక్కడి నుంచి రసీదు తీసుకొని బయలుదేరినాము. ఇంకా ఇదేనండి రసీదు. హోమగుండం కైంకర్యము రుసుము ఆరు వేల రూపాయలు వన్ డే. అది రిసిప్ట్ తీసుకున్నామండి. బయలుదేరుతున్నాం ఇంకా. జై శ్రీమన్నారాయణ.
దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయా అవతీర్ణస్య శ్రీ భూలీలాసమేత శ్రీ వైకుంఠనాథస్వామినః ఏవం శ్రీ భూసమేత శ్రీ రంగనాథస్వామినః ఏవం శ్రీ సీతాలక్ష్మణహనుమత్సమేత శ్రీ సాకేతీనాం ఏవం సువర్ణ భగవద్ రామానుజాచార్య స్వామిన కృపయా శ్రీమద్వేదమార్గ ప్రతిష్టాపనాచార్యాణాం ఉభయ
జై శ్రీమన్నారాయణ.
వార్షిక బ్రహ్మోత్సవ ఆరాధన కర్మణి అద్య సప్తమ
చక్రముద్రాం దర్శయేత్.
జై శ్రీమన్నారాయణ.
శ్రువయోః మధ్యం మధ్యేన
మూలం మూలేన మధ్యం మధ్యేన అగ్రమగ్రేణ అస్త్రమంత్రేణ విశోధ్య.
మన ఆచార్యులు గురువర్లు శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ఇప్పుడే వచ్చినారండి, ప్రదక్షిణ చేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.
புத்தோர் விட்டு சித்தம் விரும்பிய சொல் நல்லாண்டென்னுணவிட்டுரைப்பார் நமோ நாராயணாய வென்று பல்லாண்டும் பரமாத்மனை.
పశ్యంతి సూరయః.
దివీవ చక్షురాతతం హర్యానంతగాయాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమమార్భవతి
సర్వస్యాప్తే సర్వస్య విద్యై సర్వమేవ తేనాప్నోతి.
సర్వస్య విద్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
பொருள் கேளாய் வெங்குலத்தில் பிறந்து
எங்கும் திருவருள் பெற்று இன்புருவரெம்பாவாய்.
பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் பல்லாண்டு என்றோர் மணிவண்ணா சேவடி சென்று திருக்காப்பு அடியோமோடும் நின்னோடும் பேரெண்ணி ஆயிரம் பல்லாண்டு வடிவாய் பலமார்வேனில் வாழி.
பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் பல்லாண்டு மணிவண்ணா சேவடி சென்று திருக்காப்பு அடியோமோடும்
శ్రీ చిన్నజీయర్ స్వామి వారు స్వహస్తాలతో ప్రతి ఒక్క భక్తునికి తీర్థ ప్రసాదాలు అందజేశారండి. చాలా సంతోషం అనిపించింది. భక్తులు మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా సంతోషపడ్డారు.
ये सुंदर नृत्य की जो शास्त्रीय संगीत है, रामानुज स्वामी समता मूर्ति की आराधना के रूप में विभिन्न प्रांतों से हजारों बच्चे लोग पधारे हैं।
ఈసారి ఈసారి వెళ్ళినప్పుడు మాత్రము మేము చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే చాలా దగ్గర నుంచి స్వామివారిని చూసాము. స్వామి వారితో పాటు మేము ప్రదర్శన చేశాము. హోమగుండాల చుట్టూ స్వామివారితో పాటు ప్రదర్శన చేశాము. స్వామివారికి చాలా అంటే చాలా దగ్గర అహోబిలం జీయర్ స్వామితో కూడా మేము మాట్లాడాము. మా పాపను మా బాబును అందరినీ పలకరించాడు, ఆశీర్వాదాలు ఇచ్చాడండి. చాలా సంతోషం అనిపించింది. ఈసారి మూడవ వార్షికోత్సవం శ్రీ రామానుజాచార్యుల వాళ్ళది చాలా అంటే హ్యాపీగా గడిచిపోయింది ఆ రోజు. జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ జరుగుతున్న కూడా త్వరలో తీర్థం తీసుకున్న వాళ్ళు ప్రసాదాన్ని.
మంచిగా ఎల్లో సెట్ అయింది.
ఓం స్వస్తి భగవచ్ఛాస్త్ర.
आराधना करते हैं, लेकिन नित्य मुक्त लोग वहां निरंतर दर्शन पाते हैं, उनकी सेवा करते हैं। हम लोग सुनते हैं और शास्त्रों के द्वारा अनुभव करते हैं। इसे एक सौ छह भूमंडल में दो ऊपर में अपने स्वामी जी महाराज ने इतनी कृपा माने पद स्वरूप और व्यूह स्वरूप उन दोनों को भी मिलाकर एक सौ छह दिव्य देश के साथ साथ में हम लोगों को दर्शन कराए। जो शिष्य लोग हैं उनका जो अनुसरण अनुवर्तन कर रहे हैं, उनको देखकर स्वयं भगवान चकित हो गए।
హోమము సమాప్తమైంది. చివరగా తీర్థప్రసాదాలు తీసుకొని మేడ్చల్కు బయలుదేరుతున్నాము.
आपके पास कौन सा मंत्र?
చివరిసారిగా గురువర్యులైన శ్రీ రామానుజాచార్యుల వారికి, శ్రీ చిన్నజీయర్ స్వామి వారికి పాదాభివందనములు. ఇట్లు తుమ్మల శ్రీనివాస్ రామానుజదాసుడు. జయ శ్రీమన్నారాయణ.